ఎన్నికల ప్రచారానికి వెళ్తే ఆ ఎమ్మెల్యే దంపతులకు బట్టలు పెట్టి మరీ మద్దతిచ్చారు proddatur మున్సిపాలిటీలోని ఇరవై మూడో వార్డు ప్రజలు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, సుమారు వంద కుటుంబాలు ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఆయన సతీమణి రాచమల్లు రమాదేవిలను సాధారణంగా ఇంట్లోకి ఆహ్వానించి సత్కరించి ఆపే వారిద్దరికీ బట్టలు పెట్టి వారిని ఆదరించారు. గత ఇరవై మూడు రోజులుగా ycp ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే, ఆయన సతీమణి స్థానిక నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇరవై మూడో వార్డులోని ఖాదర్ హుస్సేన్ మసీద్ వీధి తదితర ప్రాంతాల్లో ఎమ్మెల్యే దంపతులు ఓట్లను అభ్యర్థించారు. ఎక్కువగా ముస్లిం కుటుంబాలు ఉన్న ఈ వార్డుల్లో ఇలా ఎమ్మెల్యే ఆయన సతీమణికి బట్టలను హిందూ సాంప్రదాయ పద్ధతిలో పెట్టి గౌరవించడంపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తన భార్యను తమ ఇంటికి ఆడపడుచుగా భావించి తమను అభిమానించిన తీరు తాము మర్చిపోలేమని ఎమ్మెల్యే చెప్తున్నారు.
నన్ను కానీ నా భార్యను కానీ దాదాపు వంద ఇళ్లల్లో బట్టలు పెట్టడం జరిగింది. వారింటి ఆడబిడ్డగా నా భార్యను భావించి ఇంటికి పిలిచి లోపలికి సాంప్రదాయబద్ధంగా, హిందూ సాంప్రదాయబద్ధంగా, ముస్లిం ఉన్నతులు కూడా హిందూ సాంప్రదాయబద్ధంగా నాకు నా భార్యకు ఏదో వాళ్ళ ఇంటికి వచ్చిన బిడ్డ అల్లుడు వస్తే ఎట్లా చూస్తారో అట్లా చూసి నాకు బట్టలు పెట్టినారు, నా భార్యకు బట్టలు పెట్టినారు. నా భార్యను నిండు సౌభాగ్యవతిగా ఉండమని చెప్పి మనస్ఫూర్తిగా దీవించినారు. అంటే నన్ను వంద సంవత్సరాలు ఉండమని, బ్రతకమని, ప్రజలకు మేలు చేయమని చెప్పి మనస్ఫూర్తిగా ఆడబిడ్డలందరూ కూడా మమ్మల్ని దీవించినారు. వారి దీవెనలు మాకు ఈశ్వరునితో దీవెనలతో సమానంగా భావిస్తూ ఉన్న శ్రీరామరక్ష. ఏ చెల్లెలు మనస్ఫూర్తిగా అన్న వదినను దీవిస్తారో అది తప్పనిసరిగా మాకు అది శ్రీరామరక్షణే. కాబట్టి ఎంతో సంతోషపడతా ఉన్నా ఈ వార్డులోని ప్రతి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వారింటికి మమ్మల్ని ఆహ్వానించి వారింటి కూతురుగా నా భార్యను భావించి మమ్మల్ని గౌరవించి మర్యాదించిన ప్రతి కుటుంబానికి మీ సోదరుడు రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాడు.